మన అవనిగడ్డ నియోజకవర్గ శాసనసభ్యులు సింహాద్రి రమేష్ బాబు గారు మొన్న కోడూరులో మాట్లాడుతూ, అవనిగడ్డ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరైనా సరే ప్రజల మధ్యలో ఉండాలి, నాలుగు కార్లు వేసుకొచ్చి తిరిగి నాలుగు రోజులు హడావుడి చేసి వెళ్ళిపోయే నాయకులు మనకు అవసరం లేదు. ఎంపీ బాలశౌరి గారు కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టుకోవడం కారణంగానే ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. ఆయన ఫోటో లేకపోతే ఈయనేమీ చేయలేరు. CSR నిధులు తీసుకురావడం కూడా ఏదో అంతా ఊరికేదో మా పై పైన చేసుకుంటా వస్తున్నారు. మమ్మల్ని ఆశీర్వదించండి, ఎంపీ బాలశౌరి గారి వల్ల ఏమీ కాదు అని మాట్లాడి వ్యంగ్యంగా మాట్లాడారు. ప్రతిస్పందనగా అవనిగడ్డ జనసేన పార్టీ తరఫున స్థానిక శాసనసభ్యులు గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నామండి. మీ వైసీపీ పార్టీ తరఫున పదకొండు మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రాజ్యసభ సభ్యులు వారి నిధులతో పాటు CSR నిధులను కూడా తీసుకొచ్చి ఏ నియోజకవర్గంలోనైనా సరే అభివృద్ధి కార్యక్రమాలకు ఉపయోగించవచ్చు. ఒక్క రాజ్యసభ సభ్యుడైనా సరే బందరు పార్లమెంటు పరిధిలో కానీ అవనిగడ్డ నియోజకవర్గానికి కానీ ఒక్క రూపాయి CSR నిధులు తీసుకొచ్చి ఖర్చు పెట్టారా అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం మేము. ఆ విధంగా ఖర్చు పెట్టించగలిగారా అని డైరెక్ట్ గా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం జనసేన పార్టీ తరపు నుంచి. మరి ఎందుకు తీసుకురాలేకపోయారు వాళ్ళు? బాలశౌరి గారే ఎందుకు తీసుకురాగలిగారు? మీకున్నటువంటి రాజ్యసభ సభ్యులు కావచ్చు, లేదు మీరు ఇంకా మీ చేతిలోనే మంత్రులు ఉన్నారు. మీ అంబటి రాంబాబు గారు మీ తోడు దొంగ, మీ చిన్నప్పటి నుంచి కలిసి పెరిగినటువంటి మీ తోడు దొంగ ఆయన. మరి ఆయన చేత కూడా మీరేదైనా ఒక్క రూపాయి తీసుకురాగలిగారు ఈ నియోజకవర్గానికి? ఆయన మంత్రే కదా మరి. నిన్నగాక మొన్నటి వరకు కూడా మీకు బందర్లో ఆయన విశ్వాస ఏదో అంటూ ఉంటారు కదా, తాడేపల్లి ప్యాలెస్ కాపలా కాసే కుక్క. మరి ఆయన ఏమన్నా ఆయన ద్వారా ఏమన్నా తీసుకొచ్చి ఇక్కడ ఏమన్నా ఖర్చు పెట్టించగలిగారా మీరు? మరి ఎవరైనా తీసుకురావచ్చుగా, జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ పెట్టుకుని తీసుకురావచ్చుగా. మరి మరి వీళ్ళు ఎందుకు తీసుకురాలేకపోయారు? మీ మీ విశ్వాసు ఎదురుమొండి దీవుల్లో ప్రజలకు అక్కడికి ఏదో హామీ ఇచ్చినట్టున్నాడు, మీరు కూడా పక్కనే ఉన్నారు ఆ రోజున. అంబులెన్స్ లేక ప్రజలు ఆసుపత్రికి వెళ్తానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. దీవుల కోసం ప్రత్యేకంగా బెల్ కంపెనీతో మాట్లాడి CSR నిధులతో ఒక అంబులెన్స్ ఒకటి ఏర్పాటు చేస్తానని చెప్పారా చెప్పలేదా? మరి ఈ రోజు వరకు ఎందుకు తీసుకురాలేకపోయారు? సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు గడువు అవుతుంది, అది ఇప్పుడు దాటిపోయిందేమో ఒకవేళ. మరి ఈ రోజు వరకు కనీసం ఇచ్చిన హామీని కూడా మీరు నెరవేర్చుకోలేకపోయారుగా మీరు.
ఎంతమంది ఎంపీలైనా ఉండనివ్వండి, ఎంతమంది రాజ్యసభ సభ్యులైనా ఉండనివ్వండి, మన ఎంపీ బాలశౌరి గారు తన యొక్క మంచితనంతో, తన యొక్క మంచి మాటలతో, తన యొక్క ప్రవర్తనతో పెద్ద పెద్ద కంపెనీలు వాళ్ళతో మాట్లాడి CSR నిధులను తీసుకొచ్చి బందర్ పార్లమెంటు పరిధిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. కేవలం ఆయనకి మాత్రమే సాధ్యమైంది. మీలాంటి వాళ్ళు, మీ తోడు దొంగలు లేదా మీ విశ్వాసులు కాపలా కాసే కుక్కలు ఇలాంటి మంచి పనులు చేయటానికి మనసు ఉండదు. అది చేయాలంటే మనసు ఉండాలి. ఆ మనసు బాలశౌరి గారికి మాత్రమే ఉంది. నిన్నటిగా నిన్న కాక మొన్న అగ్నికుల క్షత్రియుల కోసం ఆరు కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఈ రోజున వాళ్ళ అభివృద్ధి కోసం ఆయన పాటుపడ్డాడు. అలా అలా చెప్పుకుంటా పోతే డిఆర్డిఓ ప్రాజెక్ట్ కావచ్చు, ఇక్కడది మీ ఇష్టం, మీరు ఏదైనా తీసుకోండి పెద్ద ప్రాజెక్టులకి. ఎదురుమొండి ఏటుబాగా బ్రిడ్జి విషయంలో కావచ్చు, బందర్ పోర్టు విషయంలో కావచ్చు. మరి మీరంతా ఏమైపోయారు? మూడు పర్యాయాలు మీ పేరు నాని గారు ఎన్నికల సమయంలో చక్కగా వాడుకుంటాడు ఆ పదాన్ని, అంతే. తర్వాత ఆయన వల్ల కాదు. అలాంటివి చేయాలంటే ఒక బాలశౌరి గారి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. దివిసీమ ప్రజలు, అవనిగడ్డ నియోజకవర్గ ప్రజలు, బందరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రజలు అందరూ కూడా బాలశౌరి గారిని ఈ రోజు గుండెల్లో పెట్టుకుని చూసుకుంటా ఉన్నారు. దిగువ చెరువులు పూడ్చే విషయంలో కానీ ఈ రోజు కూడా ఏదైనా సరే అవసరం ఉందని చెప్తే వెంటనే ఆయన స్పందించే గుణంగానే అది మీ అందరిలో ఎవరికీ లేదు. కాబట్టి తప్పకుండా బందరు పార్లమెంటు పరిధిలో బాలశౌరి గారు చేసే అభివృద్ధి కార్యక్రమాల విషయంలో వేలు పెట్టి మీరు చూపించాలని చూస్తే తప్పకుండా మీ వైపు నాలుగు వేళ్లు చూపిస్తా ఉంటాయి. మాలాంటి వాళ్ళు మాట్లాడటానికి బయటకు వస్తానే ఉంటాము. అదేవిధంగా ఒక చిన్న మాట, మీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేక కంపెనీలు ఉన్నాయి, డొల్ల కంపెనీలు. ఎప్పుడైనా ఎక్కడైనా మనం చూసామా ఒక్క చోటన్నా ఇదిగో సీఎం గారి కంపెనీ, సీఎం గారి సతీమణి గారి కంపెనీ, ఈ కంపెనీ లాభాల్లో నుంచి ఈ ఒక్క రూపాయి తీసుకొచ్చి ఇదిగో ఈ పలానా చోట ఖర్చు పెట్టాం, ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఉపయోగించాం, పలానా కమ్యూనిటీకి ఉపయోగించాం, పలానా సంస్థకు ఉపయోగించాం, పలానా పేదవాళ్ళకు ఉపయోగించాం అని చెప్పుకోవడానికి ఒక్క పదమన్నా ఉందా? మీరు మాత్రం గ్యారంటీగా డబ్బుల విషయంలో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాల్సిందే. ఎందుకంటే అదే బాలశౌరి గారు కనుక కిందటిసారి ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయకపోతే మీ పరిస్థితి ఏంటో దివిసీమ ప్రజలు అందరికీ తెలుసు. ఆయన డబ్బులు ఇవ్వకపోతే మీ పరిస్థితి ఏంటో అందరికీ తెలుసు. డబ్బుల గురించి మీరు మాట్లాడటానికి సరిపోరు. మీరు ఆ రోజున కావాలని మీ మీ అందరికీ కూడా చేయందిచ్చింది ఆయనే. ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయాలంటే అలాంటి వాళ్ళు తప్పనిసరిగా కావాలని ప్రజలంతా కోరుకుంటా ఉన్నారు. ఈ రోజున ఆయన గెలుపు సునాయాసం. ఇంకొకటి కూడా సోషల్ మీడియాలో ఏదో వైరల్ అవుతుంది, ఆ ఎంపీ ఎంపీగా ఎవరు వేరే వ్యక్తి రాబోతున్నారు, అవనిగడ్డ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగానేమో బాలశౌరి గారు రాబోతా ఉన్నారని. ఇది శుద్ధ తప్పు, ఇది ఫేక్ న్యూస్. నియోజకవర్గ ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి. బందరు పార్లమెంటు ఎంపీగా రాబోయే వ్యక్తి బాలశౌరి గారే, అవనిగడ్డ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా కాదు. ఆయనే రాబోతున్నా ఉన్నారు, అత్యధిక మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. మళ్ళీ పార్లమెంట్లో అడుగుపెట్టి తప్పకుండా మన నియోజకవర్గానికి నిధులు తీసుకొస్తారు, మన నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడతారు. మీరేమో మీ దోపిడీల గురించి ఆలోచించుకోండి, మీకు తెలిసి ఎన్ని రకాలుగా దోపిడీ చేసుకోవాలో ప్రజలు, మీరు కావచ్చు, మీ వైసీపీ నాయకులు కావచ్చు. ఈ విషయాల్లో ఎప్పుడైనా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మరొక్కసారి మీకు హెచ్చరిస్తా ఉన్నాం, బాలశౌరి గారి గురించి మాట్లాడేటప్పుడు ఆలోచించుకుని మాట్లాడాలి. అవనిగడ్డలో జన సైనికులు మీకు సమాధానం చెప్పడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటారు.